హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా డేస్ తర్వాత అయితే వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. సో నేను వ్లాగ్స్ అయితే ఎందుకు ఆపేసానో మీకైతే రీజన్ చెప్తాను. చాలా డేస్ అయ్యిందనమాట. సమ్మర్ టైం అప్పుడేమో ఆపేసాను అనమాట. అప్పటి నుంచి అయితే పూర్తిగా ఆపేసాను. కొంచెం రెస్ట్లో ఉన్నాను అనమాట. హెల్త్ బాగాలేదు. అంటే అంటే కెమెరా తీసుకొని ఎలా షూట్ చేస్తుంటే నాకు బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది అనమాట ఎక్కువ. ఒక హ్యాండ్తో ఫోన్ పట్టుకొని తీయడం వల్ల కొంచెం అలా ప్రాబ్లం అయ్యింది నాకు. సో అందుకనేసి అయితే ఇంకా ఆపేసాను అనమాట పూర్తిగా. కొంచెం బాగా తగ్గిన తర్వాత అయితే చూద్దాము అనే ఉద్దేశంతో అయితే ఆపేస్తున్నాను. సో ఇక్కడైతే ఒక మంచి వీడియో అనమాట. అందుకనేసి అయితే మీకు షేర్ చేస్ చెయ్యాలనిపించి ఇంకైతే షేర్ చేస్తున్నాను. సో మేమైతే ఇక్కడ ఊరు వెళ్తున్నాము, అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము అనమాట. ఆ జర్నీ అనమాట ఇదైతే వ్లాగు. సో చాలా బాగుంటుంది, ఇంట్రెస్ట్గా ఉంటుంది. మీరు ఎప్పుడు చూసుండ్రు అనుకుంటా. నేను ఇలాగ యూట్యూబ్లో అయితే నేను ఇంతవరకు చూడలేదన్నమాట ఇలా ఇలాంటి వీడియో. సో అదైతే మీకు షేర్ చేస్తున్నాను. మా ఆయన్ని అయితే ఇంకా మా ఆయన్ని ఇందులోకైతే పార్టిసిపేట్ చేశారనమాట. సో ఏమనుకోకండి నవ్వుతున్నాను అనేసి. సో ఇక్కడ మన అమ్మ వాళ్ళ ఊరు దగ్గర అయితే ద్రౌపది అమ్మవారు ఇలా తిరునాళ్ళు జరుగుతుందనమాట. సో అక్కడికైతే వెళ్ళాము. ఒక మొక్కుబడి ఉందనమాట. చాలా డేస్ అనమాట, చాలా ఇయర్స్ అనమాట. రుత్విక పుట్టినప్పుడు మొక్కున్నాను, అది ఇంతవరకు తీర్చలేకపోయాను నేను. సో ఫస్ట్ అయితే పాప పుట్టిన తర్వాత వన్ ఇయర్కి ఒకటి చేశాను. తర్వాత అయితే ఇంకా ఆపేసాను అనమాట. పిల్లలు వెంటనే బాబు పుట్టడము, సో వాళ్ళ పిల్లలతో అయితే నేను ఇంకా చేయలేకపోయాను. సో ఇప్పుడైతే మొక్కు తీర్చుకోవడానికి అయితే ఇంకా వెళ్ళామన్నమాట. ఇక్కడ వరలక్ష్మి వ్రతం జరుగుతుంది కదా, అప్పటి నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. శనివారం రోజు ఇది వరలక్ష్మి వ్రతం అయిపోయిన తర్వాత మరుసటి రోజు శనివారం వస్తుంది కదా, అప్పుడైతే తేరు తిరుగుతుంది అనమాట. ఇదేంటంటే ద్రౌపది అమ్మవారి తిరునాళ్ళు అనమాట. అగ్నిగుండము ప్రవేశము, ఇలా అగ్నిగుండం తొక్కుతారు కదా, మా సైడ్ అయితే అగ్గు తొక్కడం అనేసి అంటారు. సో అక్కడైతే ఇంకా ఇంకా మొక్కు చెల్లించుకోవడానికి అయితే వెళ్ళాము. సో ఇంకా మా ఆయన ఇక్కడైతే ఇలా రెడీ చేసామన్నమాట. ఇలా రెడీ చేస్తారనమాట. పసుపు గంధము కలిపి ఇంకా ఫేస్కి అంతా అలా ఒళ్ళంతా పట్టించేసి, సో ఇలా దేవుడి దగ్గరికి అగ్నిగుండంలో దిగుతున్నారు కదా, సో అలాంటప్పుడు ఇలాగా ఇలా రెడీ చేయాలన్నమాట. చూసారు కదా, బ్యాక్ సైడ్ కూడా అలానే రెడీ అయ్యి ఉన్నారు. చాలా మంది ఇలానే చేస్తారనమాట మా సైడు. సో ఇంకా ఇక్కడైతే అగ్ని ప్రవేశానికి అయితే వెళ్తున్నారు అగ్నిగుండం దగ్గరికి. ఇంకా చూసారు కదా, క్యూలో ఉన్నారు. మేమేమంటే స్టార్టింగ్లో వెళ్ళిపోయారనమాట మా ఆయన్ని. మామూలుగా అయితే క్యూ ఉంటుంది, వేరే దగ్గరికి వెళ్ళి స్నానాలు చేసి అక్కడ ఇలా పసుపు రాసి పసుపు పంచలు ఇవి కట్టుకొని రావాలి క్యూలో. కానీ మేమేంటంటే మా అన్న, నేను, మా వదిన మేమంతా వెళ్ళి దేవుడి దగ్గరే టెంపుల్ ఉంటుంది కదా, లోపలే రెడీ చేసేసి ఇంకా అమ్మవారు తిరుగుతారనమాట. అమ్మవారు తిరిగినప్పుడు అలా అమ్మవారితో పాటే పంపించేస్తారు కొంతమందిని. అలా పంపించేసాను అనమాట నేను కూడా. చూసారు కదా అక్కడ తిరుగుతున్నారు. ఆయనైతే పరశురాముడు ఫస్ట్ ఆయన తిరుగుతారనమాట. తిరిగిన తర్వాత వెంటనే అమ్మవారు కూడా వెనకనే తిరుగుతారు. తిరిగి ఇంకా అమ్మవారి చీర కొంగు ఉంటుంది కదా, చీర కొంగులో కొంచెము అగ్గి వేసి మూటలాగా కట్టి పెడతారనమాట. పెట్టిన తర్వాత ఇంకా ఫస్ట్ కలశం దిగుతుంది. కలశం వెనక పరశురాముడు, తర్వాత ఇంకా అందరూ దిగుతారనమాట. అలా జరుగుతుందనమాట అక్కడైతే. సో నాకు తెలిసి నేను కూడా ఫస్ట్లోనే వెళ్ళిపోయాను. ఫస్ట్ పాపని డెలివరీ అయిన వన్ ఇయర్కి ఫస్ట్లోనే వెళ్ళిపోయాను. ఇలానే పంపించేశారనమాట నాకు. అప్పుడైతే నేను నాకు ఫస్ట్ టైం లైఫ్లో ఫస్ట్ టైం అనమాట. నేను చాలా భయపడ్డాను. నేను ఇంకా పైకి చెప్పుకోలేక ఇంకా అలానే కొంచెం బాధని లోపల పెట్టుకొని అమ్మవారి మీద వేసేసి, భారమంతా అమ్మవారి మీద వేసేసి ఇంకా అలానే వెళ్ళిపోయానమాట. ఇంకా సేమ్ అదేలాగా మా ఆయన కూడా, మా ఆయన ఇంకోటి ఏంటంటే మా ఆయన అడగంగానే ఒప్పుకున్నారు. ఇంక నేను పిల్లల దగ్గర కొంచెం ఉండాలి కదా, నువ్వు ఆ మొక్కు తీర్చేసుకుంటావా అనేసి అంటే వెంటనే ఓకే అనేసి అన్నారనమాట. కొంతమంది అయితే ఓకే అనరు. మా ఆయన అయితే ఇంకా ఏం చెప్పలేక ఇంకా ఓకే అనేసారనమాట. దేవుడు మొక్కు మొక్కున్నావు పా పిల్లల కోసము, సో నేనైతే తీరుస్తాను, వెల్ చేద్దాంలే అనేసి ఇంకా బయలుదేరేశారనమాట. ఒక బయలుదేరేసి వచ్చి వచ్చి మొక్కు అయితే చెల్లించుకునేసాము. ఫుల్ క్రౌడ్ అనమాట, చాలా జనం ఉంటారు. చాలా మహిమగల అమ్మవారు అనమాట. ఇంకోటి ఏంటంటే ఇక్కడ పచ్చి కుండ ఉంటుంది కదా, కుండ తయారు చేస్తారు కదా, కుండ పైన కత్తి నిలబెడతారు. అది అలానే నిలబడి ఉంటుంది అనమాట. అంత పవర్ఫుల్. అది గర్భగుడిలో అమ్మవారి దగ్గరే ఉంటుంది. అదైతే బయట తిరగదు అనమాట. అక్కడ కలసం లాగా ఉంది కదా, అక్కడ తిరు దిగుతుంది కదా, అక్కడ దివిటీల మధ్యలో ఉండాలి కలసము, అదైతే తిరుగుతుంది అనమాట. ప్రతిరోజు బయటంతా తిరిగి వస్తారనమాట. ఆ కత్తి మాత్రం అక్కడ లోపలే పెట్టి ఉంటుంది. నేను దర్శనం చేసుకున్నాను, ఫస్ట్ టైం చూశాను నేను కూడా. మామూలుగా చెప్తుంటారు కానీ నేను పుట్టి పెరిగింది ఆ ఏరియాలోనే కదా, సో నాకైతే తెలియదు, నేను చూడలేదు ఎప్పుడు, అసలు వెళ్ళను అనమాట. వెళ్ళినా కూడా టెంపుల్ లోపలికి వెళ్ళ తీసుకెళ్లే వాళ్ళు గారు, ఫుల్ క్రౌడ్ ఉంటారు కదా. సో అప్పుడైతే తీసుకెళ్ళా, నాకు ఇష్టం ఉండదు అనమాట అంత క్రౌడ్లో వెళ్ళాలంటే. కానీ ఫస్ట్ టైం చూసేసరికి నాకే ఆశ్చర్యం వేసింది అనమాట. అలా మా ఆయనకి దర్శనం చేసి చూపించాను, అన్నీ చూసారనమాట. చాలా ఆశ్చర్యం వేసింది. ఈ తిరునాళ్ళు వచ్చేసి ద్రౌపది అమ్మవారి తిరునాళ్ళు వన్ ఇయర్కి ఒకసారి అనమాట. అది వరలక్ష్మి వ్రతం రోజు వస్తుంది కదా, ఆ మాసంలో వస్తుంది అనమాట. శ్రావణ మాసంలోనే వస్తుంది.
శ్రావణ మాసం రెండో శుక్రవారం వస్తుంది అనమాట. వరలక్ష్మి వ్రతం ఏ రోజు వస్తుందో శుక్రవారం, శనివారం, ఆదివారం ఎక్కువ ఎక్కువ ఉంటుంది, జ జరుగుతుంది అనమాట. శుక్రవారము తౌస్మాన్ ఎక్కుతారు. పిల్లలు లేని వాళ్ళు అలా తడి బట్టలు కట్టుకొని ఇంకా తౌస్మాన్ చుట్టూ అలా పడుకో అంటారు. పైకెక్కి ఇంకా కొన్ని ఏదో చదువుతారు కదా పద్యాలు, అలా చదివి నిమ్మ పళ్ళు పూలు అవి విసిరేస్తారనమాట. అవి పట్టుకుంటే పిల్లలు పుడతారని నమ్మకం అనమాట. ఏదైనా నమ్మకంతో చేస్తేనే కదా మనకి జరుగుతుంది. ఇప్పుడు నేను నమ్మకంతో మొక్కున్నాను, అది జరిగింది కాబట్టి ఇప్పటికైతే తీర్చుకున్నాను అనమాట. అలా ఉంటుందన్నమాట. ఏదైనా నమ్మకంతో చేయాలి. ఫస్ట్ చూశారు కదా తేరు తిరుగుతుంది అనేసి, ఆ తేరు కూడా ఒక ఒకటి ఉందనమాట. దాని అది తిరగడానికి కూడా ఒకటి ఉన్నదనమాట. అది ఒక రెండు వీధులు తిరుగుతుంది, మనుషులే లాగుతారు ఆ తేరునైతే. ఆ తేరు కదిలేటప్పుడు ఉప్పు మిరియాలు ఉంటాయి కదా, నల్ల మిరియాలు, అవి చల్లితే మనకి పుల్లి పుర్లు వస్తాయి కదా, కొంచెం ఒక ఏజ్ వచ్చిన తర్వాత వస్తుంటాయి కదా పెద్ద పెద్దవిగా, అవి రాకుండా ఉండాలనేసి ఇంకా అలా చల్లుతారనమాట. చల్లుతారంట, ఇంకా అందరూ చల్లుతుంటారు అక్కడైతే. సో అదొకటనమాట తేరు తిరగడానికి కారణం. శనివారం అయితే తిరుగుతుంది, ఇంకా ఆదివారం ఇంకా అగ్ని తిరణాలు, అగ్ని ప్రవేశం చేసి ఇక్కడికైతే కంప్లీట్ అయిపోతుంది అనమాట అమ్మవారి ఉత్సవము. సో అదైతే ఇంకా చూసేసుకున్నాము. చూసారా లైవ్ పెట్టేశారు అక్కడ, అగ్గి ఆడ తొక్కేది లైవ్ పెట్టేశారు, పెద్ద టీవీ స్క్రీన్ పెట్టేశారనమాట అక్కడ. నేను అది చూస్తున్నాను కానీ నాకు కనిపించట్లేదు. అది అదేంటంటే బ్యాక్ సైడ్ పెట్టున్నారనమాట. మామూలుగా లాస్ట్ అయితే ఫ్రంట్లో పెట్టున్నారు, ఇప్పుడైతే బ్యాక్ సైడ్ పెట్టున్నారు. లాస్ట్లో చూసాను నేను. సో ఇంకా అదంతా కంప్లీట్ చేసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి ఇంకా ఎయిట్ అలాగ అయిపోయింది. ఇంకా పిల్లలు ఒక నలుగురు చేరితే ఇంకా హడావిడిగా ఉంటుంది కదా, కొంచెం ఇంకా బాగుంటుంది కదా, ఇంకా ఆడుకోవడం అలా జరిగిపోయిందనమాట. ఇంకా మండే రోజు చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయాము మేమైతే. కొంచెం నాకు హెల్త్ ప్రాబ్లం అయిపోయిందనమాట. అందువల్ల నేను ఫుల్ రెస్ట్లో పడు పడుకునేసాను. ఏమాత్రం ఏ పనులు చేయలేదు అస్సలు, పడుకునేసాను కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల. అసలు ఫుడ్ కూడా తీసుకోలేదు నేను ఆ రోజు. ఫుల్ ఫుల్ డే అనమాట. ఫుల్ డే అంటే కొంచెం లైట్గా మా అమ్మ అమ్మ తీసుకొచ్చి ఇచ్చే ఇచ్చేవారు. కానీ నేను ఒకటి రెండు ఇడ్లీ తినేసి ఇంకా పడుకునేసేదాన్ని అనమాట. అలా ఉండిందనమాట నాకు ఆ రోజు మొత్తము. చాలా టైర్డ్ అయిపోయాను. సో ఇంకా ఇది వచ్చేసి మంగళవారం రోజు అనమాట. ఇంకా బుధవారం రోజు ఊరు వచ్చేసేయాలి కదా, నెల్లూరుకు వచ్చేసేయాలి కదా. సో మంగళవారం ఇంకా కొంచెం షాపింగ్ చేసాము. కొంచెం చిన్న షాపింగ్ చేసేసి ఇంకా డైరెక్ట్గా ఇక్కడికైతే తోటలోకైతే వచ్చేసాము. అమ్మ వాళ్ళు ఉన్నారు కదా మామిడి తోట, అక్కడికైతే వచ్చేసాము. ఇంకా వచ్చేసేసరికి ఇక్కడ ఏంటి గమ్ బుట్ట పెట్టుకోవడానికి అనుకుంటున్నారేమో, మా అమ్మ అయితే పొనగంటాకు కోస్తుంది. చాలా ఇష్టం నాకు పొన్నగంటాకంటే, కళ్ళకి చాలా మంచిది కదా, అందుకనైతే ఇంకా అమ్మ అయితే కొంచెం పొనగంటాకు కోస్తుంది. అక్కడ కొడమలతో కోస్తుంది అనమాట. వరి కోస్తాం కదా దాంతో కోస్తుంది. ఎందుకంటే అక్కడ కూర్చొని ఇద్దరం దాన్ని అలా తీయడానికైతే కొంచెం కష్టం కదా. టైం అయితే ఫోర్ అవుతుంది. ఇంకా మేము వెళ్ళిపోవాలి కదా, ఇంటికి వెళ్ళాలి కదా, రేపటి కోసం ప్రిపేర్ చేసుకోవాలి, బ్యాగ్ లగేజ్ సర్దుకోవాలి కదా. సో అందుకని అయితే ఇంకా ఒకసారిగా కొడవలతో కోసి ఒక ఇద్దరం కూర్చొని ఒక దగ్గర కూర్చొని క్లీన్ చేస్తే సరిపోతుందని ఇంకా అలాగైతే కొడమలతో అయితే కోస్తుంది. చూసారు కదా ఎంత బాగుంది అసలు గ్రీనరీగా, ఫోటోషూట్కి అయితే సూపర్గా ఉండేది అసలు. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అస్సలు ఫోటో ఫోటోసు అవి ఇవి అనేసి ఏం దిగనన్నమాట. అమ్మా నాన్నతో టైం స్పెండ్ చేయాలనేసి ఆశ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎప్పుడో ఒకసారి వస్తాము, కొంచెం వాళ్ళతో సరదాగా ఉందాము అనేసి ఉద్దేశంతో అయితే ఇంకా వెళ్తాను. ఇక్కడ ఏంటంటే పిల్లలైతే ఆడుకుంటున్నారు బాగా. ఇదైతే షెడ్డు, షెడ్డుకు ముందు అయితే చిన్న చిన్న మామిడి చెట్లు గ్రీనరీగా ఉంటుంది. బ్యాక్ సైడ్ అంతా పెద్ద పెద్ద చెట్లు. ఇదైతే ఒక పెద్ద తొట్టి కట్టేశారనమాట, వాటర్ ట్యాంక్ లాగా. ఇంకా కోళ్ళు అన్నీ ఉన్నాయి, కోళ్ళు, ఆవులు, గొర్రెలు అన్నీ అక్కడే మేపుతున్నారు. ఇంకా మొన్న ఏంటంటే ఈ మధ్య కుక్కలు ఒక ఐదేమో వచ్చేసాయంట. వచ్చేసి ఇంకా ఒక గొర్రె, గొర్రె అంటే పొటేళ్ళు అనమాట, సారీ పొటేళ్ళు, ఒక పెద్ద పొటేళ్ళని అయితే చంపేశాయి. ఒక దాన్ని అయితే బాగా కరిచేసాయి, ఒకటైతే చనిపోయింది. ఇంకొకటైతే కొంచెం ట్రీట్మెంట్ ఇప్పించి కొంచెం అలా అలా ఉందన్నమాట, బాగానే ఉంది ఇప్పుడైతే. ఇంకా ఆవులు వచ్చేసి రెండు అయితే ప్రెగ్నెంట్గా ఉన్నాయి. ఆ ఒక ఆవు అయితే ఇప్పుడు డెలివరీ టైం అనమాట దానికి. మేము మేము వచ్చేంత వరకు అవ్వకూడదు, డెలివరీ అవ్వకూడదు. ఎందుకంటే జున్ను పాలు అంటే నాకు చాలా ఇష్టం దర్శికి నాకు. సో జున్ను పాలు తినాలి కదా, జున్ను తినాలి కదా అనేసి మేము వచ్చేంత వరకు డెలివరీ అవ్వకూడదు అనుకుంటా ఉన్నాము. అలాగే చేసింది. కానీ మేము వచ్చేసిన తర్వాత వన్ వీక్ తర్వాత డెలివరీ అయిందనమాట. కృష్ణాష్టమి రోజు కృష్ణ పుట్టాడనమాట ఆవుకి. సో అలా జరిగిందనమాట. తర్వాత అయితే ఇంకా అమ్మ వాళ్ళు తెచ్చిచ్చారు జున్ను పాలు. చాలా డేస్ అయింది కదా వీడియో పోస్ట్ చేసి, సారీ తీసి. సో ఇప్పుడైతే షేర్ చేస్తున్నాను. మా అన్నగాడు వచ్చి మాకైతే జున్ను పాలు ఇచ్చేసి అయితే ఇక్కడ వెళ్ళిపోయారు. మేమైతే జున్ను కూడా చేసుకొని తినేసాము. ఇప్పుడైతే వీడియో రిలీజ్ చేస్తున్నాను నేనైతే. సో ఇంకైతే రేపటికి బయలుదేరేసేయాలన్నమాట. నెక్స్ట్ వీడియోలో ఇంకొంచెం ఇంట్రెస్ట్గా కనిపిస్తుంది అన్నమాట. అదేంటో నెక్స్ట్ వీడియోలో చూద్దాము. అస్సలు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. మేము ఏదో అనుకొని వెళ్ళాము, కానీ ఇంకోటి జరిగిందన్నమాట అక్కడ. అది ఇప్పుడైతే మీకు షేర్ చేయను, నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. సో చాలా డేస్ తర్వాత అయితే మీకు వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. సో వ్లాగ్ నచ్చితే చిన్న లైక్ ఇచ్చి అలాగే please subscribe my channel. So ఇక్కడితో అయితే ఇంకా వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియో అయితే ఇంకా ఇంట్రెస్ట్గా ఉంటుంది, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిందనమాట. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.